Welcome to 24 spot news.
Etukuru Shri Kanakadurga అమ్మవారి ఆలయం శాశ్వత ధర్మకర్త నిశ్శంకరరావు నాగేశ్వరరావు గారి జన్మదిన వేడుకలు అమ్మవారి గుడి ప్రాంగణంలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా yerramsettyvenu గారు, ఎర్రగోపుల నాగేశ్వరరావు గారు, రామ్ ప్రభు గారు, పోతుల రామ్ కోటేశ్వరరావు బ్రదర్స్, మేడూరు వారి బ్రదర్స్, చిన్నంశెట్టి శ్రీను గారు, ఎడ్ల నాగ మల్లేశ్వరరావు గారు మరియు 16వ వార్డు గ్రామ ప్రజలు, ఏటుకూరు గ్రామ ప్రజలు, NNR followers, NNR brothers, NVS followers శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
తెలుగు నేల ప్రతి ఇంటి బిడ్డగా ఎదిగాడు. కథనమంతా కైగట్టి చెబుతాను ఈనాడు.
బయట మొత్తం లోపలికి వస్తే మొదలు పెడదాం. హలో, కుర్రోళ్ళు మొత్తం లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. కేక్ కటింగ్ స్టార్ట్ అవబోతుంది, కోరుతున్నాం. హలో, బయట ఉన్న కుర్రోళ్ళు మొత్తం లోపలికి రావాల్సింది.
ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend. Up to date trend మాది టోటల్ చేంజ్. పాత నీకు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్.
ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. తలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
వర్ధిల్లాలి ఎన్ఎన్ఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్ఎన్ఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్ఎన్ఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి నిశంకరరావు నాగేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి నిశంకరరావు నాగేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నరేంద్ర బాబు నాయకత్వం.
గమప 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 గమపని.
ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు జనసేనుడు.
నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు ఆదర్శం. మా అందరి చెగువీరావు, మా అందరి ఆజాదుడవు, మము మార్చే అంబేద్కరుడవు. కష్టాల ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు, ఏ స్వార్థం తెలియని వాడవు. జనసేనాని, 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 నీ అడుగుల తోడై యుద్ధం చేస్తా. ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. మా సైన్యం నువ్వయ్యావు, మా ధైర్యం నువ్వయ్యావు, మము నడిపి.